Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి ఇన్ఫర్మేషన్. అంటే ఏంటి అంటే ఒక చిన్న అప్డేట్ ఇస్తానండి. అంటే ఈ హెర్బల్ లైఫ్ని కోచ్గా తీసుకుందాం, అంటే ఈ హెర్బల్ లైఫ్ని బిజినెస్గా తీసుకుందాం, కోచ్ అవుదాం, కోచ్ ఆప్షన్ తీసుకుందాం అనుకునే వాళ్ళకి ఒక మంచి అప్డేట్ ఇస్తాను. వెయిట్ చేయండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరైనా ఛానల్ కొత్తగా వచ్చారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా హెల్దీగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో తగ్గాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. కాల్ చేశారంటే ఇది నా పర్సనల్ నెంబరే, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. కాల్ చేశారంటే మంచి డిస్కౌంట్ ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి, కంపెనీ నుంచి ఐడి ఎలా తీసుకోవాలి, ఐడిలో బెనిఫిట్స్ ఎలా పొందాలి, డిస్కౌంట్స్ ఎలా, ఇవన్నీ నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నా వైపు నుంచి సర్వీసెస్ అన్నీ మీకు నేను బిఫోర్ వీడియోలో చెప్పాను, అవన్నీ చూడండి. జూమ్ సర్వీస్ అన్నీ అంటే డైలీ మీకు ఉదయం workouts, live wellness club, evening workouts, అలా 4 సెక్షన్స్ ఈజీగా నడుస్తూ ఉంటాయి అనమాట. నేను ఎక్కడో మీరు ఎక్కడో ఉన్నా బాధపడక్కర్లేదు. చక్కగా ఇవన్నీ ఉపయోగించుకుంటే మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. మీ వెయిట్ లాస్ గోల్స్ ఎంతైనా సరే, 30, 20, నథింగ్, అసలు అవసరమే లేదు, ఎంతైనా తగ్గుతారండి బాబు. చక్కగా తగ్గండి. మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, ఇలాంటి డైట్ ప్లాన్స్ కావాలి, ఇలాంటి 21 days weight loss challenge, ఇలాంటి మన దగ్గర డైట్ ప్లాన్స్కి కొదవే లేదనమాట. చక్కగా చెప్తాను. మెయింటెనెన్స్ డైట్ అంటే మీరు తగ్గాక మళ్ళీ బరువు ఎలా పెరగకుండా ఉండాలనేది ఒక మెయింటెనెన్స్ డైట్ ఉంటుంది, అది కూడా నేను ఇస్తాను. ఇవన్నీ ఫ్రీగానే మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకొని చక్కగా ఈ సర్వీసెస్ అన్ని నా దగ్గర నుంచి మీరు పొందొచ్చు అనమాట. ఒక మెయిన్ అప్డేట్ చెప్తా ఏంటి అంటే, మీరు దీన్ని కోచ్ ఆప్షన్ కింద తీసుకుందాం అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్లో కోచ్ అవుదాం అనుకుంటున్నారు, ఎలా తెలియటం లేదు. దానికోసం నేను రేపు 17వ తారీఖు విజయవాడ వస్తున్నానండి. అంటే ఈ నెల ఇవాళ ఎన్నో తారీఖు, 11వ తారీఖు, ఇంకా 17వ తారీఖు రోజు నాకు విజయవాడలో మంచి ట్రైనింగ్ ఉందన్నమాట. నాకు ఆ ట్రైనింగ్ నేను వస్తున్నాను. మీరు ఎవరన్నా విజయవాడ సర్కిల్లో అంటే విజయవాడ సరౌండింగ్స్, గుంటూరు, ఇలా ఎక్కడ దగ్గర దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే, సరే దూరం నుంచైనా రావచ్చు, మన కోసం మనం రాకూడదని తప్పలేదు కదండి. నా కోసం అయితే కర్ణాటక, బళ్ళారి, మహారాష్ట్ర ఇటు నుంచి కూడా చాలా మంది కోచెస్ వచ్చి ఇక్కడ విజయవాడ ట్రైనింగ్స్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. మీరు కూడా కావాలి, మీరు రావాలి అనుకుంటున్నారు, నన్ను కలవాలి అనుకుంటున్నారు, చక్కగా మీరు విజయవాడ ట్రైనింగ్కి వచ్చి అక్కడ నన్ను కలవచ్చండి. మీకు నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను అనమాట. మీరు కోచ్ ఆప్షన్ ఏంటి, what is what, ఇలా అన్నీ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు చక్కగా రండి, వచ్చి నన్ను కలిసి మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవచ్చు. లేదు మేము ఇంత దూరం రాలేం మేడం అనుకుంటే మీరు ఫోన్ చేయండి. మీరు ఫోన్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను, ఎలా కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, ఏంటి, what is was, coach అవ్వడానికి అసలు ఏంటి, మీకు ఏం అర్హత ఉండాలి. మీరు చదువు లేదు అని మాత్రం కోచ్ ఆప్షన్ తీసుకోకుండా ఉండొద్దండి. చదువు లేని వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా కోచ్ అవ్వచ్చు. ఇది ఒక్కటి మాత్రం చెప్తున్నా. చాలా మంది మాకు చదువు లేదుగా, మాకు ఇంగ్లీష్ రాదుగా, మాకు ఏమీ తెలియదు, నాకు వాట్సాప్ అంటే తెలియదు, ఫేస్బుక్ అంటే తెలియదు, యూట్యూబ్ అంటే తెలియదు, ఏమీ తెలియదు, నేను ఎలా కోచ్ అవుతాను, మీకంటే అన్నీ వచ్చు, మీరు కోచ్ అయ్యారని అనుకుంటారు. అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, ఎవరైనా కోచ్ అవ్వచ్చు. దానికి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఉంటాయి, దానికి ట్రైనింగ్స్ ఉంటాయి, అవన్నీ మామూలు వాళ్ళు చదువులేని వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి మీకు, కోచ్ ఇన్ఫర్మేషన్ కావాలి, దానికి అటు సంబంధించి అసలు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్కోర్ అవుతుంది నా నెంబర్. మీకు ఐడీలు ఉన్నాయి, మీరు ఆల్రెడీ కోచ్లే, ఐడీలు ఉన్నవాళ్ళు, కోచ్లు అయిన వాళ్ళు, వాళ్ళు చేయొద్దండి. మీకు పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతా. వాళ్ళకి నేను ఆన్సర్లు ఇవ్వలేను. మీకు ఐడి లేదు, కొత్తగా హెర్బల్ లైఫ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, కొత్తగా కోచ్ ఆప్షన్ తీసుకుందాం వాళ్ళు మాత్రమే రండి ప్లీజ్. ఎందుకంటే మీరు నా దాకా వచ్చినా నేనేం చెయ్యను, పంపించడం తప్ప వెనక్కి. కాబట్టి మీకు కోచ్ కాదు, మీకు ఐడి లేదు, కొత్తగా జాయిన్ అవుదాం అనుకుంటున్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వడానికి రండి. సేమ్ టైం మీరు కొత్త ఐడి లేదు, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, నా దగ్గర వాడాలనుకుంటున్నారు, నేను కోచ్గా మీరు ఉండాలనుకుంటున్నారు అంటే మీకు నేను కోచ్గా ఉండాలనుకుంటున్నారు, వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఎందుకు అంటేనండి, నాకు 1000 మంది కస్టమర్ బేస్ ఉంది, చాలామంది కోచెస్ ఉన్నారు, చాలామంది కస్టమర్, వీళ్ళందరినీ హ్యాండిల్ చేసుకోవాలా. నాకంటూ పర్సనల్గా ఒక ఫ్యామిలీ ఉంది, దాన్ని నేను హ్యాండిల్ చేసుకోవాలా. ఇవన్నీ హ్యాండిల్ చేసుకుంటా మీకు నేను లోక కళ్యాణం కోసం ఎన్ని పనులు చేయను, మీకోసమే కదా ఎంతో కంటెంట్ వీడియోస్ అన్నీ పెడుతున్నాను కదా ఛానల్లో. ఎవ్వరు ఏ వెల్నెస్ కోచ్ ఇవ్వనంత కంటెంట్ వీడియో మీకు ఇస్తున్నాను కదా, ఇంక ఇంతకన్నా ఎవరు హెల్ప్ చేస్తారు చెప్పండి? చాలా చాలా హెల్ప్ చేస్తున్నాను నేను మీకు. ఎందుకంటే బయట ఎవరు చెప్పరు ఇంత కంటెంట్ వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో నేను చాలా చెప్తున్నా, చాలా మంచి కోసం చెప్తున్నా, కోచెస్ కూడా నేర్చుకునేంత కంటెంట్ చెప్తున్నా. అందులో చూసి నేర్చుకోండి మీకు ఏదైనా కావాలంటే. పర్సనల్గా నా టైంని కొంచెం డిస్టర్బ్ చేయొద్దు. నాకు ఉండే కస్టమర్లు బంగారు కస్టమర్లు అనమాట. ఇంకా నన్ను చాలా వరకు అర్థం చేసుకొని వాళ్ళు ఉంటున్నారు. లేకపోతే ఏం చెప్పండి, అంతమంది కస్టమర్ని బేస్ మెయింటైన్ చేయడం కష్టం కదండి. కాబట్టి మీరు కూడా అంటే ఇంతమంది ఉన్నా సరే ఇంతమందికి నేను చేయడానికి కూడా రెడీగా ఉన్నా, ఇంకా అంతమంది వచ్చినా చేయడానికి. కానీ తలనొప్పి లేకుండా వేరే వాళ్ళ కస్టమర్లు నా దగ్గరికి వచ్చారనుకోండి, అది తలనొప్పి విషయమే కదా. వేరే వాళ్ళకి వచ్చేసి నా దగ్గరికి వచ్చారు, అది తలనొప్పి విషయమే కదా. అలాంటివి వద్దు. కొత్త వాళ్ళని నేను ఎంతమందినే హ్యాండిల్ చేస్తా. ఆల్రెడీ ఉండి నా దగ్గర కొంచెం అతి తెలివితేటలతో వచ్చేవాళ్ళు వద్దండి. కొత్తగా నా దగ్గరకు వచ్చి నా దగ్గర జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు చక్కగా జాయిన్ అవ్వండి. వాళ్ళకి నేను కావాల్సినంత టైం ఇస్తాను, కావాల్సినంత మీకు అంటే నేను అది మనకి ఒక పని న్యాయంగా చేయాలి. న్యాయంగా చేసినప్పుడు ఇక్కడ టెన్షన్ ఉండదు, అన్యాయంగా చేసినప్పుడు ఇక్కడ ఒక టెన్షన్ ఉంటుంది అనమాట. ఆ టెన్షన్తో నేను పని చేయలేను, నాకు అది నచ్చదు. నేను బావాన్ని నమ్ముకున్న దానిగా అంటే ఇంక నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మీకు తెలుసు కదా, న్యాయం ఏదైతే న్యాయం అది మాత్రమే చేస్తా. ఏదైతే మనం చేయొచ్చు, కంపెనీ రూల్స్ ఏవైతే ఉన్నాయి ఆ రూల్స్ ప్రకారమే నేను పోతూ ఉంటాను అనమాట. కంపెనీ రూల్స్కి అగలెస్ట్గా నేను ఏది చేయకూడదు. నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నప్పుడు, ఇంత మంచి స్థితిలో ఉన్నప్పుడు నాకు తగ్గట్టు నేను ప్రవర్తించాలి. కాబట్టి మీరు వచ్చి నన్ను డిస్టర్బ్ చేయొద్దు. ఐడి లేదు, కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, సేమ్ టైం వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైనా సేమ్ టైం కోచ్ అవ్వాలనుకునే వాళ్ళైనా నా దగ్గర జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి చక్కగా మీకు ఏ అయితే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ అన్ని రీచ్ అయినాక నాకు తగినంత హెల్ప్ నేను నా సాయశక్తుల ప్రయత్నించి చేస్తానన్నమాట. అంత మంచిగా ఇప్పుడు చాలామంది మన దగ్గర ఉన్నారు. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలి, మా హెల్దీ కమ్యూనిటీలో ఉండాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. బయట ఇలా కోచెస్ కూడా చాలా డబ్బులు పే చేస్తున్నారు, కస్టమర్స్ కూడా అనవసరంగా చాలా డబ్బులు పే చేస్తున్నారు. అవన్నీ ఎందుకండి? చక్కగా మా దగ్గర జాయిన్ అయ్యారు అంటే అంటే నేను ఒక్కదాన్నే దేశంలో మంచిదాన్ని అనట్లా, మా కమ్యూనిటీ మంచిది, నాకు నేర్పిన వాళ్ళు మంచోళ్ళు, నా గురువులు మంచోళ్ళు, వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు ఎలా చెప్తున్నారో నేను అలాగే చేస్తున్నా, మంచి పొజిషన్లో ఉన్నా. మీరు ఇలాంటి మంచి పొజిషన్స్ రీచ్ అవ్వాలి, మంచిగా ఉండాలి అనుకుంటే, ఎందుకంటే వచ్చిన డే నుంచి ఈ డేకి నా లైఫ్ 100 కంటే 100% మారిపోయింది. ఆరోగ్య విషయం కానీ, మనీ విషయం కానీ, ఏ విషయమైనా. మీరు కూడా ఇలా మారాలి అనుకున్న వాళ్ళు చక్కగా జాయిన్ అవ్వచ్చు మా కమ్యూనిటీలో. ఎందుకంటే అంత సపోర్టివ్గా ఉంటుంది మా కమ్యూనిటీ. నేను గొప్ప అని చెప్పట్లా, నా కమ్యూనిటీ గొప్ప, నాకు నేర్పిన నా కోచెస్, నా స్పాన్సరు, నా కోచ్, నా మెంటర్, వీళ్ళు గొప్ప. వాళ్ళు నాకు రూపొందించిన ఈ కమ్యూనిటీ గొప్ప. ఆ కమ్యూనిటీని నేను వాడుకొని ఇంత మంచిగా అయ్యాను. మీరు కూడా రావచ్చు, మీరు కూడా మా కమ్యూనిటీలో ఉండి మంచిగా వాడుకొని మంచిగా హెల్తీగా మీరు కూడా గ్రో అవ్వచ్చు. నేను గ్రో అవ్వాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు గ్రో అవ్వాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అదొక్కటేనా నేను నా కోరిక. మీరు కూడా నాతో పాటు ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి వాళ్ళందరూ కలిసి ఉందాం, ఓకేనా? ఈ వీడియోకి సారాంశం ఏంటి అంటే, మీరు కోచ్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీ కాల్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు 17వ తారీఖు నేను అక్కడికి వస్తాను విజయవాడలో కలుద్దాం. దూరంగా ఉన్న వాళ్ళు దూరంగా ఉన్నానని బాధపడొద్దు, కాల్ చేయండి. కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. దగ్గరగా ఉన్న వాళ్ళు విజయవాడ వచ్చి కలుద్దాం, ఓకేనా? ఇవాళ వీడియో సారాంశం అయితే ఇదేనమాట. చక్కగా రండి, కలుద్దాం. Bye bye.